హాయ్, హలో, నమస్తే. PowerStar Pawan Kalyan range ఏమిటనేది యంగ్ జనరేషన్ ఆడియన్స్కు సైతం తెలిసేలా చేసిన సినిమా OG. అమెరికా నుంచి అమలాపురం వరకు, ధూల్పేట నుంచి డల్లాస్, దుబాయ్ వరకు ఎక్కడ ఎటు చూసినా సరే థియేటర్లో OG మేనియా కనపడుతోంది. ఇప్పుడు ఈ cinema record breaking opening numbers నమోదు చేసేందుకు రెడీ అయింది. మొత్తం మీద ప్రపంచం మొత్తం ఎక్కడ చేసినా కూడా థియేటర్లో ఫస్ట్ షో పడక ముందే 100 కోట్ల క్లబ్లో చేరింది ఈ సినిమా. చూస్తున్నాం, మనకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు 1500 థియేటర్లకు పైగా ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల షో రెడీ అవుతోంది. అభిమానులంతా థియేటర్ల వద్దకు వెళ్ళారు. థియేటర్లో పెయిడ్ ప్రీమియర్స్కు అలాగే మొత్తం మనం చూస్తా ఉన్న పడక ముందే og movie 100 కోట్ల క్లబ్లో చేరిపోయింది ఆల్రెడీ. వరల్డ్ వైడ్ ఈ సినిమా ప్రీ సేల్సే 100 కోట్లు క్రాస్ చేశాయి. అమెరికాలో అయితే OG దూకుడు కంటిన్యూ అవుతోంది. అక్కడ $3.5 మిలియన్ మార్క్ చేరుకుంది. ఒక్క ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఈ మూవీ గ్రాస్ 35 కోట్లకు పైగా వచ్చింది. టోటల్గా చూస్తుంటే హైదరాబాద్ సిటీలో కూడా భారీ ఎత్తున OG పెయిడ్ ప్రీమియర్ షోలు పడుతున్నాయి. సిటీలో నయా రికార్డ్ క్రియేట్ చేసింది ఈ సినిమా. ప్రజెంట్ ఈ మూవీ ప్రీ సేల్స్ ఆల్మోస్ట్ 20 కోట్లు. నైజాంలో OG ప్రీ సేల్స్ 30 కోట్లు పైగా రాగా ఒక హైదరాబాద్ సిటీలోనే 20 కోట్లు వచ్చాయంటే Pawan Kalyan క్రేజ్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లోనూ OG ప్రీమియర్ షోలు పడుతున్నాయి. అక్కడ కూడా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. అక్కడ సినిమా కలెక్షన్స్ ఇప్పటికే 30 కోట్లు వచ్చాయని టాక్. తొమ్మిదో world wide OG pre sales 100 కోట్లు దాటాయి. మొదటి రోజు ఈ మూవీ రికార్డ్ కలెక్షన్స్ సాధిస్తుందని ట్రేడ్ వర్గాలు కూడా అంచనా వేస్తున్నాయి. Pawan Kalyan కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనర్గా OG రికార్డ్ క్రియేట్ చేయడం గ్యారంటీ అని చెప్తున్నారు. ఫస్ట్ టైం Pawan Kalyan కెరీర్లో మొదటి రోజే 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసిన మూవీగా OG చరిత్రకు ఎక్కువ అవుతుంది. హిట్ టాక్ వస్తే first weekend cinema break even కావడం కష్టం ఏమి కాదంటున్నారు.
OG సినిమా సూపర్ సక్సెస్ అవుతుంది. Pawan Kalyan గారు దాంట్లో సూపర్ యాక్షన్ చేశారు. వారి ఈ సినిమా ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని చెప్పి ఆశిస్తున్నాను.
రైట్, మనం విజువల్స్లో చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా OG ఫీవర్ కొనసాగుతోంది. అటు Jana Sena పార్టీ నాయకులు కాదు, ఇటు Pawan Kalyan పవర్ స్టార్ అభిమానులు కాదు, మెగా అభిమానులు అందరూ కలిసి కూడా ఈరోజు పండగ వాతావరణం సృష్టిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఇదే హంగామా కనిపిస్తుంది. అమెరికా నుంచి అమలాపురం వరకు ఇదే వాతావరణం, ఇదే వెదర్ కనిపిస్తోంది. ప్రతి ఒక్కరు కూడా మరి కాసేపట్లో షో స్టార్ట్ కాబోతోంది. ప్రతి ఒక్కరు కూడా పరుగులెడుతున్నారు థియేటర్ల దగ్గరికి. టికెట్లు దొరకని వాళ్ళ బాధ అయితే ఇక చెప్పనవసరం లేదు. OG ఆ పేరులోనే ఒక రేంజ్ కనిపిస్తోంది. స్ట్రైట్ సినిమా దాదాపు చాలా సంవత్సరాల తర్వాత Pawan Kalyan రీమేక్ కాదు, ఇది డబ్బింగ్ సినిమా కాదు, స్ట్రైట్ మూవీ కావటం, సుజీత్ తమన్ దీనికోసం ప్రాణం పెట్టి పనిచేయటం, Pawan Kalyan ఆ ఫంక్షన్లో కూడా చెప్పడం మనం చూసాం. ఓవాషి ఓవాషి ఏ షైన్ వాషి ఓ ఖుషివో మజా మియానా కునారి అంటూ జపాన్ లాంగ్వేజ్లో ఆయన మాట్లాడుతూ ఎంత దీనికి ఆయన ఎడిట్ అయిపోయి ఈ మూవీలో సుజీత్ చెప్పినట్టుగా యాక్ట్ చేశారు ఆయన చెప్తున్నారు. అలాగే మనం చూడొచ్చు, Pawan Kalyan ఎక్కడికి వెళ్ళినా కూడా డిప్యూటీ సీఎం అంటంతో పాటు ఆయన అభిమానులు OG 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 అని కేకలేయటం, ఆయన ప్రసంగిస్తున్నంతసేపు కూడా Pawan Kalyan అభిమానులు ఆయన ఏ పర్యటనకి వెళ్ళినా ఇదే విధంగా OG అంటాం, ఆయన కామ్గా వాళ్ళని వారించటం, OG కాదురా నేను ఇప్పుడు ఇదిలో ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నానంటూ వారించినా కూడా ఆయన తర్వాత అభిమానుల మనసు అర్థం చేసుకున్నారు. అందుకే ఎన్ని సినిమాలు ఉన్నా కూడా మొదటి ఈ సినిమాని కంప్లీట్ చేయాలని ప్లాన్ చేసుకున్నారు. OG వస్తుంది, OG కోసం ఆయన ప్రాణం పెట్టి పనిచేశాడని తెలుస్తోంది. ప్రతి సీన్లో కూడా ఎంతో అందంగా అనిపిస్తుంది. 1980s మూమెంట్కి సంబంధించి బెల్ బాటమ్ ఆ స్టైల్లో బెల్ బాటమ్ ఫ్యాంట్తో ఆయన కనిపించడం కానీ, ఆయన స్టైల్ కానీ అన్నీ చూస్తూ ఉంటే PowerStar Pawan Kalyan range ఏమిటనేది యంగ్ జనరేషన్ ఆడియన్స్కు సైతం తెలిసేలా చేసిన సినిమా ఈ OG. అమెరికా నుంచి అమలాపురం వరకు, ధూల్పేట నుంచి డల్లాస్, దుబాయ్ వరకు ఎక్కడ ఎటు చూసినా సరే థియేటర్లో OG మేనియా కనపడుతోంది.